కోయదొర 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 వచ్చిండో మీకు చిలక ప్రశ్న చెప్తుండో. చిలక వచ్చింది మా చిలక, చిలకమ్మ, చిట్టి చిలకమ్మ రామ్మ, మీ పేరు చెప్పయ్యా.
అజయ్, హన్మకొండ ఎంఐఎస్ కోఆర్డినేటర్, SSAలో చేస్తున్నా.
మన అజయ్ బాబు వచ్చిండమ్మా. చిలకమ్మ రామ చిలకమ్మ, నీ జాతకమ్మ చెప్పడానికి మా చిలకమ్మ వస్తుంది ఇప్పుడు. ఇక్కడ పెట్టయ్యా, పైసలు పెట్టు, దీని మీద పెట్టు, గ్రంథం మీద పెట్టు. ఓ కుర్రో కుర్రు దేవతమ్మ, కొండ దేవత, కోయ దేవత వచ్చిందమ్మా, చిలకమ్మ వచ్చిందమ్మా. మంచి ప్రశ్న చెప్పమ్మా చిలకమ్మ, ప్రశ్న చెప్పు, మంచి ప్రశ్న చెప్పు తల్లి. దా అమ్మ చిలకమ్మ, దా దా. అదిగో ఇగో ఒకటి వచ్చింది జాతకము. నీ జాతకము ఈ దీంట్లో ఉన్నదయ్యా, నీ జాతకం చెప్తాను చూడు, వస్తుంది జాతకం. మీ జాతకంలో మీరు చాలా 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారయ్యా, అవునా కాదా?
ఎందుకు? ఎందుకు?
20 ఏళ్ల నుంచి కష్టం బాగానే పడతాను, కానీ పొట్ట వెళ్తలేదు మీకు అసలు.
బయటకు వచ్చిందా?
అప్పులైనాయి, ఆరోగ్యం మంచిగుంటలేదు, రంది అవుతుంది బాగా, ఒకటే రంది, రాత్రిలో నిద్ర ఉంటలేదు, పొద్దంతా ఉరుకుడు, రాత్రి అంతా ఉరుకుడే.
పొట్టు వచ్చినా చెప్తాను. పైసలు బాగా.
ఇట్లా ఇప్పుడు ఏమైతుందంటే నీకు బాగా ఆలోచించి ఆలోచించి బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, బ్లడ్ తక్కువైంది, కళ్ళు కనబడతలేవు, కాళ్ళు గుంజుతానే, చేతులు గుంజుతానే, నరాలు ఇరుక్కోపోతానే. నువ్వు 20 ఏళ్ల కాడి నుంచి నువ్వు కష్టపడతానని చెప్తాను. అవునంటే అవును, కాదంటే కాదని. అయితే నా చిలకమ్మ జోస్యం ఇవాళ ఏం చెప్తున్నదంటే మంచి రోజులు వస్తాయని చెప్తాను బిడ్డ. ఇప్పుడు చిలక చెప్పింది, నువ్వు సాక్షిగా, అమ్మవారు సాక్షిగా, నా కోయమ్మ సాక్షిగా చెప్తాంది. ఇక్కడ పంచాంగము కూడా చూస్తాను. ఇంకొక 10 రూపాయలు ఉంటే రాదు, ఇంకో పంచాంగం చెప్పు.
5 నిమిషాలు.
ఇప్పుడు
అదే అదే ఏంటిది?
5 నిమిషాలు. అదే 10 రూపాయలు మళ్ళీ.
ఇంకొక 10 రూపాయలు ఇస్తే పంచాంగం చెప్తా, పంచాంగం చెప్తా.
ఇంతకుముందు పంచాంగం, ఇప్పుడు పంచాంగం.